నమస్కారం అండి, నేను Agnesh Amitraj. సో మొన్నటి నుంచి కూడా మనం ఒక different concept, date of birth time లేదు గురుగారు అన్నప్పుడు మనం డేట్ ఆఫ్ బర్త్ మీద చెప్పాము. అలాగే కొన్ని లెటర్స్ మీద కూడా మనం చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే పర్టికులర్ ఇప్పుడు నేను ఆ లెటర్ అంటే ఏ లెటరు, are letter, ఇప్పుడు థర్డ్ లెటర్ వచ్చేసి s లెటర్. వీళ్ళ లైఫ్లో ఏంటంటే 2027లో కొంచెం స్ట్రగుల్స్ ఎక్కువ ఉంటాయి. దానికి తగ్గట్టే నేను అట్లా చెప్తున్నాం. ఇంకా అట్లాంటివి ఉండకపోవచ్చు కూడా, ఎందుకంటే మీ డేట్ ఆఫ్ బర్త్ టైం ప్రకారంగా మీరు ఇంకా చూపించుకొని ఇంకా బెస్ట్ రెమెడీస్ చేసుకుంటే ఇంకా ఈ 2025లో ఇంకా బెనిఫిట్స్ పొందొచ్చు మనం. కాబట్టి డేట్ ఆఫ్ బర్త్ టైం ఉంటే మంచి ఎక్స్పర్ట్ని కలవండి. సరే, ఈ ఇయర్ అన్నా నేను అనుకున్న టార్గెట్స్ రీచ్ అవుతున్నా లేదా, రీచ్ అవ్వాలంటే ఏం చేయాలి, ఆ ప్రికాషన్స్ తీసుకున్నట్టయితే డెఫినెట్లీ 2025 మీకు కూడా చాలా అద్భుతంగా కలిసి వస్తుంది. ఈరోజు మనం తెలుసుకోవే లెటర్ ఏంటంటే s లెటర్. ఈ ఎస్ లెటర్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనం ప్రాపర్గా, ఎందుకంటే s లెటర్ అనేది చాలా కొంచెం డిఫికల్ట్గా ఉంటుంది, అంటే ఇట్లా ఒక సర్పరూపంలో ఉంటుంది. సో ఇక్కడ నువ్వు అయినంత వరకు ఏంటంటే ఎస్ లెటర్లో కొంచెం మొండితత్వం ఉంటుంది, అలాగే దయాగుణం కూడా ఉంటుంది, రెండు ఉంటాయి. సో ఇక్కడ మనం చేయవలసింది ఏంటంటే కొంచెం ఏదైతే పక్షులు కావచ్చు, స్ట్రీట్ డాగ్స్ కావచ్చు, వీటిని ఈ సంవత్సరం ఎంత సేవ చేసుకుంటే అంత ఆరోగ్యం అనేది కలుగుతుంది ఎవరికి, s లెటర్ వాళ్ళకి. అదే దాంతోపాటు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంటికి ప్రిఫరెన్స్, బయట కాదు, ఫస్ట్ ఇంట్లో ప్రిఫరెన్స్ ఇచ్చి ఇంట్లో నీడ్స్ ఏమున్నా అవి చూసుకో. ఈ s లెటర్ వారు ఏంటంటే అయినంత వరకు ఈ సంవత్సరం ఇంట్లో రైస్ ఎక్కువ స్టోర్ చేయి. రైస్ అయినంత వరకు ఒక డబ్బాలో నింపు, అవి ఎప్పుడు ఖాళీ అవ్వనీయకు, దాన్ని సగం దాకా వెళ్ళనీయకు, దాన్ని ఫిల్ చేస్తూ ఉండు, నిత్యం కూడా ఫిల్ చేస్తూ ఉన్నట్టయితే చాలా అద్భుతంగా మనకి ధనప్రాప్తికి యోగాలకి ఈ సంవత్సరం ఎస్ లెటర్లోకి బాగుంటుంది. అలాగే వ్యాపారస్తులకి ఎలా ఉంటుంది అంటే ఓకే, అప్ అండ్ డౌన్స్ ఉన్నాయి ఈ సంవత్సరం s లెటర్ వారికి. కాకపోతే నిత్యం కూడా స్ట్రీట్ డాగ్స్కి నువ్వు ఇక్కడ ఏంటంటే బెల్లం కలిపిన చపాతీ కానీ స్ట్రీట్ డాగ్స్ నువ్వు సమర్పించడం మొదలు పెడితే సూర్యోదయం అంటే 12 గంటల లోపు, ఉదయం 12 గంటల లోపు నువ్వు స్ట్రీట్ డాగ్స్కి ఫీడ్ చేయడం మొదలు పెడితే ఈ సంవత్సరం మొత్తం కూడా వ్యాపారంలో ఎలాంటి ఇబ్బంది ఉండదు. దాంతోపాటు నిత్యం కూడా నువ్వు స్నానం చేసేటప్పుడు కొంచెం కర్పూరం ఆయిల్ అనేది దాంట్లో ఒక 3 చుక్కలు వేసుకొని నువ్వు స్నానం చేయడానికి మొదలుపెట్టు. అలాగే ఎవరైతే జాబ్ వాళ్ళు ఉన్నారో, ఎవరైతే ప్రైవేట్ జాబ్ సెక్టార్లో ఉన్నారో వాళ్ళు ఏం చేయండి అంటే ఎక్కడైనా ఆంజనేయ స్వామి గుళ్ళో నాకు జాబ్లో ఈ సంవత్సరం ఎలాంటి ఇబ్బందులు ఉండొద్దు తండ్రి, మంచి డెవలప్మెంట్ ఉండాలి, ఇంక్రిమెంట్ ఉండాలి, మనం కోరుకుంటూనే రీచ్ కావాలి అనుకొని అక్కడ ఆయిల్ దీపారాధన చేయటానికి అక్కడ నూనె ఇవ్వు. అలాగే నీకు కుదిరినప్పుడల్లా ఈ ప్రైవేట్ జాబ్ వాళ్ళు 2025లో కుదిరినప్పుడల్లా తండ్రికి సింధూరాభిషేకం చేపిస్తుండు, తులసిమాల సమర్పిస్తూ ఉండు. చాలా అద్భుతమైన రిజల్ట్స్ అని మనకు ఉంటాయి. ఎవరైతే గవర్నమెంట్ జాబ్ సెక్టార్లో ఉన్నారో వాళ్ళు ఏం చేయండి అంటే ఇక్కడ మనకి నిత్యం కూడా ఆంజనేయ స్వామి గుడి దగ్గర పర్టికులర్ ట్యూస్డే కానీ సాటర్డే రోజు కానీ స్వీట్ బూందీ తీసుకెళ్ళండి, అక్కడ నైవేద్యంగా పెట్టండి, అక్కడ డిస్ట్రిబ్యూట్ చేయండి. అక్కడ ఆ రోజు తండ్రికి ఏం చేయాలంటే ఒక మిట్టా పాన్ సమర్పించాలి. మంచిగా ఒక మిట్టా పాన్ కలకత్తాలో కట్టించి ఈ సంవత్సరం మొత్తం నువ్వు వారం వారం చేస్తావా, నెలకు ఒకసారి చేస్తావా, ఎప్పుడు చేసినా తండ్రి ఈ సంవత్సరం ఎలాంటి గవర్నమెంట్ జాబ్లో నాకు ఇబ్బందులు ఉండకూడదు, ఆ పై అధికారుల నుంచి కావచ్చు, నా సహచరుల నుంచి కావచ్చు, ఇలాంటి ఇబ్బంది ఉండదు తండ్రి అని చెప్పి కోరుకొని అక్కడ సమర్పించండి ప్రతినిత్యం గవర్నమెంట్ జాబ్. అలాగే ఎవరైతే విదేశీయానం వెళ్ళాలనుకుంటున్నారో వీళ్ళు పర్టికులర్ చేయాల్సింది ఏంటి అంటే, ఎక్కడైతే అమ్మవారి స్వరూపాలు లక్ష్మీ మనకి అమ్మ లక్ష్మీ అమ్మవారి టెంపుల్ కావచ్చు, దుర్గామాత టెంపుల్ కావచ్చు, సంతోషిమాత టెంపుల్, గ్రామ దేవతలు కాకుండా ఎవరైనా సరే కానీ అమ్మవారి టెంపుల్లో ఎవరైతే అయ్యగారు ఉంటారో వారికి ఏదన్నా వైట్ రంగు స్వీట్ ఇవ్వండి, వాళ్ళకు ఒక కుర్తా లాల్చో లేదంటే ఒక జత బట్టలో ఏదో ఒకటి ఈ సంవత్సరంలో మీరు ఇవ్వండి. ఇప్పుడు మీరు ఫస్ట్ టైం ఇచ్చారు, జనవరి ఫిబ్రవరిలో వచ్చారు, మీరు వెళ్ళిపోయారు అనుకోండి, మమ్మీని ఏమనండి 3 మంత్స్కి ఒకసారి అట్లా అయ్యగారికి, ఈ అయ్యగారికి, ఒకసారి శివాలయంలో అయ్యగారికి, ఒకసారి బాబాయ్ అయ్యగారికి ఇట్లా అట్లా ఇస్తున్నామని చెప్పండి. ఈ సంవత్సరం ఎవరైతే విదేశీయానం అనుకుంటారో, ఎవరైతే వివాహం జరగాలనుకుంటున్నారో, ఎవరికైతే వివాహం జరగాలనుకుంటున్నారో వాళ్ళు ఏం చేయండి అంటే, ఎవరైతే మనకి నియర్ బై అంటే నియర్ బై ఎవరన్నా ఈ గుళ్ళో వర్క్ చేసే వాళ్ళు పర్టికులర్ ఉంటారు కదా, గుళ్ళో వర్క్ చేసే వాళ్ళు, సేవ చేసుకునే వాళ్ళు, లేదంటే అయ్యగారులైనా పర్లేదు, వాళ్ళకి రేషన్ ఇప్పించండి. ఆ రేషన్లో పర్టికులర్ శనగపప్పు, మనకి మా ఏమంటాం పల్లీల నూనె ఒకటి, శనగపప్పు ఒకటి, ఎర్రపప్పు ఒకటి, మూడు ఉండేటట్టు చూసుకొని మీ బడ్జెట్ ఈ సంవత్సరం మొత్తంలో మీరు ఎన్నిసార్లు ఇచ్చినా సరే కానీ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అయితే మనకి పెళ్లి చూపులకి వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ మనం వాళ్ళు వస్తుర్రా మనం వెళ్తున్నామా, ఈ రెండిట్లో మీరు ఏం చేయండి అంటే చెప్పులు ఎప్పుడు మీరు వెళ్ళినా వాళ్ళ ఇంటి వైపు కుడివైపే అంటే లెఫ్ట్ సైడ్ వదలటానికి ప్రయత్నించండి. వాళ్ళు మన ఇంటికి వచ్చినా వాళ్ళని ఇటు సైడే వదలండి అని చెప్పండి. ఇంకోటి, ఇంటి ముందు ఎప్పుడు కానీ ఇప్పుడు వివాహ ఆలస్యం జరుగుతున్న దగ్గర ప్రతి దగ్గర జరిగే మిస్టేక్ ఏంటంటే ఇంటి ముందు ఎంటర్ కాగానే ఫస్ట్ చెప్పుల స్టాండ్ ఉంటుంది, అది చాలా నెగిటివ్ ఇంపాక్ట్ చూపిస్తుంది. అట్లా చెప్పుల స్టాండ్ కానీ విజిబుల్గా ఉందా దాన్ని తీసేయండి. దాంతోపాటు ప్రతినిత్యం కూడా వాటర్ ట్యాంకర్, ఎందుకంటే ఇప్పుడు మనం ఈస్ట్లో ఉన్న, నార్త్లో ఉన్న, సౌత్లో ఉన్న, వెస్ట్లో ఉన్న నైరుతి భాగాన్ని మనకు ట్యాంకర్ అయితే ఉంటుంది. ఆ వాటర్ ట్యాంకర్ ఎప్పటికప్పుడు క్లీన్ చేయండి. ఆ వాటర్ ట్యాంక్ ఏంటంటే ఆ వాటర్ ట్యాంక్ పర్టికులర్ ఆ నైరుతి భాగంలోనే గురుగారు అనుకుంటే ఆ పర్టికులర్ అక్కడ ఏం చేయండి అంటే దానికి లైట్ లెమన్ ఎల్లో కానీ కలర్ వేపియండి. ప్లాస్టిక్దైనా ఏదైనా సరే కానీ లైట్ లెమన్ ఎల్లో అక్కడ కలర్ వేయించినట్టయితే నైరుతి భాగాన అది మనకు పరిచయాలు తీసుకొస్తుంది. అది వివాహం కావచ్చు, జాబ్ కావచ్చు, మన ఏమంటాం మన బిజినెస్ కావచ్చు, ఏదైనా సంథింగ్ ఏదైనా అక్కడ పెట్టినట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే చాలామందికి ఏంటంటే ఇప్పుడు అందరికీ ఇది రెమెడీ అందరికీ అనమాట. చాలామంది ఏంటంటే హనుమంతుల వారిది మన జెండా పెడతాం, త్రికోణంది జెండా పెడతాం. అది యాక్చువల్లీ కరెక్ట్ ఎగ్జాక్ట్ పెట్టాల్సిన ప్లేస్ ఏంటంటే నైరుతి నుంచి సౌత్కి, అంటే నైరుతి భాగం నుంచి దక్షిణానికి 90 డిగ్రీస్ చూసుకొని ఆ ప్లేస్లో పెట్టండి. త్రికోణంలో ఉండే ఆంజనేయ స్వామిది జెండా, జెండాపై కపిరాజు అంటాం కదా, అది పెట్టాల్సిన ప్లేస్ అది. నైరుతి నుంచి 90 డిగ్రీస్ సౌత్కి రండి. అక్కడ మీరు పెట్టినట్టయితే కేతు నెగిటివ్ రిజల్ట్స్ అనేవి స్టాప్ చేస్తాడు, అనారోగ్య సమస్యలు తీసేస్తాడు, వివాహంలో ఆలస్యం తీస్తాడు, ప్రమోషన్లో ఇంక్రిమెంట్ తీసుకొస్తాడు, ప్రమోషన్ ఇంక్రిమెంట్ అన్ని తీసుకొస్తాడు కేతు. కాబట్టి ఆ ప్లేస్మెంట్ చూసుకోండి. ఆ ప్లేస్మెంట్ చూడకుండా హనుమంతులు తీసుకొచ్చిన ఈశాన్యంలో పెట్టేసిన, ఆగ్నేయంలో పెట్టేసిన అట్లా కాదు. కాబట్టి ఇది కూడా ఒక రెమెడీ, యూనివర్సల్ రెమెడీ. ఆ ట్యాంక్ కానీ ఇది కానీ, ఇది ఏ లెటర్ వాళ్ళు కానీ ఏ రాశి వారు కానీ ప్రికాషన్ తీసుకోండి, ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్. అలాగే ఇప్పుడు చాలామందికి ఏంటంటే, ఇది కూడా నేను అందరికి చెప్తున్నాను, ఇది కామన్గా చేసేది ఏంటంటే, ఈస్ట్ సైడ్ ఉన్నప్పుడు బ్రౌన్ కలర్ కానీ బ్లాక్ కలర్ కానీ బ్లూ కలర్ కానీ గేట్కి ఎప్పుడు ఉండొద్దు. ఇది ఈస్ట్కి కానీ వెస్ట్కి కానీ రెండింటికి వర్తిస్తుంది. క్రీమ్ కలర్ పెట్టుకోండి, గ్రీన్ కలర్ పెట్టుకోండి, హాఫ్ వైట్ పెట్టుకోండి, లెమన్ ఎల్లో పెట్టుకోండి, కానీ డార్క్ షేడ్స్లోకి వెళ్ళకండి. ఎందుకంటే ఇవాళ రేపు నేను ఇప్పుడు వచ్చేటప్పుడు కానీ, లేదా నేను ఎవరికైనా విజిట్ చేసినప్పుడు కానీ, నేను వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంట్లో నేను చూస్తున్నాను అనారోగ్య సమస్యలు ఉంటున్నాయి, లేదంటే జాబ్లో ఇబ్బందులు ఉంటున్నాయి, లేదంటే వచ్చిన డబ్బు నిలబడట్లేదు, ఎంతసేపు ఉన్నా సరే కానీ ఇంట్లో అశాంతి అనేది ఉంటుంది అక్కడ. కాబట్టి ఈ కలర్స్ ఒకటి చాలా ఆలోచించండి. ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు మీరు కొత్త ప్లాట్ కొంటున్నారు, కొత్త ప్లాట్ కొన్నాం, నీ ఇంటికి రెండో ఇల్లు మూడో ఇల్లు దాటంగా నీకు వాటర్ ట్యాంకర్ ఉంది లేదా వాటర్ ప్లాంట్ ఉందంటే ఆ ఇంట్లో ఎవరైనా సరే ప్రశాంతంగా ఉన్నా నాకు చూపి, నువ్వు అబ్జర్వ్ చేయి, నేను చెప్పటం కాదు. నేనున్నాను గురుగారు, మా ఇంటి దగ్గర నుంచి ఒక ఐదో ఇల్లు వాళ్ళ ఇంటి దగ్గర వాటర్ ట్యాంకర్ ఉంది, వాళ్ళకి నిద్ర పడుతుందా, వాళ్ళ ఆరోగ్యం బాగుందా, వాళ్ళకి వచ్చిన డబ్బులు నిలబడుతున్నాయా, ఇంట్లో వాళ్ళకి వాళ్ళకల్లా కోఆర్డినేషన్ ఉందా, నువ్వే అబ్జర్వ్ చేసి చూడు. కాబట్టి మనం ఏరియాలో ఎక్కడ ఉంటున్నాం, ఎలాంటిది ఉంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం, ఒక వ్యక్తి వచ్చాడు నా దగ్గరికి, ఏమనలేదు, వచ్చిన గురువుగారు డబ్బులు వస్తున్నాయి, ప్రమోషన్ వస్తుంది, ఇంక్రిమెంట్ వస్తుంది, డబ్బులు వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి, కానీ ఈ రోజు నేను ఒక ప్రాపర్టీ కొనలేకపోయినా అన్నాను. రెండో విషయాలు అడిగాను నేను, నీ ఇంటి దగ్గర ఏమైనా మెకానిక్ షెడ్ ఉందా అంటే, ఫర్ ఎగ్జాంపుల్ అగ్నేష్ అమిత్రాజ్ ఏడుంటుండంటే ఆ పలానా శ్రీ సాయి మెకానిక్ షెడ్ ఎనుకుంటాడు, అట్లేమైనా ఉందా, లేదనుకుంటే నీ ఇంటి దగ్గర ఏమైనా కటింగ్ షాప్ ఉందా అని అడిగారు. రెండు అడిగారు, రెండు శనికారకులే. సో అవును గురుగారు, మా ఇంటి పక్కనే నా రెండు షటర్లు వదిలే, అంటే రెండు ఇల్లులు వదిలేక షటర్లో మంగళ షాప్ ఉందని అన్నాడు. సో అక్కడ ఉన్న రోజులు ఏమి ఉండదు నీకు, ఎందుకంటే నీ శని ఆల్మోస్ట్ 12వ ఇంట్లో ఉన్నాడు కాబట్టి అక్కడ నువ్వు ఉండటం వల్ల నువ్వు ఎప్పుడు కానీ గృహ నిర్మాణం చేసుకోలేవు. నీ D10 చార్ట్లో ఇది పరిస్థితి, ఖాళీ చేసే రెంట్ హౌసే కాబట్టి వెళ్ళిపో. ఏదైనా సరే కానీ నీకు ఎట్లా ఉండాలి అంటే పలానా ఆంజనేయ స్వామి గుడి దాటిన తర్వాత లేదా శివాలయం దాటిన తర్వాత, దగ్గర కాదు, దాటిన తర్వాత పలానా వ్యక్తి ఇల్లు ఉంది అని చెప్పినప్పుడు అక్కడ ఒక 100 120 yards plot కొనుక్కొని ఇప్పుడు రీసెంట్లీ కార్తీక మాసంలో గృహప్రవేశం చేశారు. కాబట్టి ఇవి కూడా ఉంటాయి, మీ సరౌండింగ్స్లో ఏముంటున్నాయి అవన్నీ మీరు చూసుకోవాలి. నా ఇంటి వరకు నా వాస్తు పరిధి అంటే కాదు, ఆ పరిధిలో నుంచి వెళ్ళి నువ్వు పొద్దున మొత్తం తిరుగుతావు కదా, ఈ గల్లీ తిరుగుతావు, ఆ గల్లీ తిరుగుతావు, అన్నీ తిరుగుతావు, మళ్ళీ ఆ నెగిటివ్ ఇంపాక్ట్ మొత్తం కూడా నీ ఇంట్లోకి వస్తుంది. కాబట్టి దాన్ని శుద్ధి ఎట్లా చేసుకోవాలి, నేను కరెక్ట్ ఓకే నేను ఇక్కడ ఉంటున్నా, ఇప్పుడు నేను ఆల్రెడీ కొనేసా, దానికి ఏం చేయాలి, అవి అనేది మనకి టోటల్ అడ్వాన్స్ ఆస్ట్రో వాస్తుకే తెలుస్తుంది, అడ్వాన్స్ ఆస్ట్రాలజీకి తెలుస్తుంది తప్ప మనం పూర్వకాల సూత్రాలు పట్టుకొని వెళ్తుంటే మాత్రం ఉంటుంది రిజల్ట్ 40% 100% ఉంటుంది. కాబట్టి ఈ యొక్క s letter వారు కూడా ఈ జాతకం ఈ యొక్క పరిహారాలు చేసుకొని 2025లో మంచి అద్భుతమైన ఫలితాలు పొందాలని కోరుకుంటున్నాను. సర్వేజన సుఖినో భవంతు. ఓం నమః శివాయ.